ఆ తాండాల వాళ్ళకి మాత్రం దయచేసి ఒక సర్టిఫికేట్స్ ఇప్పించడానికి ఒక వ్యవస్థ.
కొంతమంది ఇటే ఉండండి, వచ్చారు అన్న నిలబడన్న అట్లా. ఇంకా ఇంకా కొంచెం మీరు
అన్నీ అవే, ఇంకేం లేదు. మళ్ళీ వేరు వేరు ఎవరు పోకపోయేవాళ్ళు అక్కడికి బేసికలీ. ఇప్పుడు రింగ్ రోడ్ రావడం ఒకటి, ఆ మధ్యలో ఒకటి వంద ఫీట్ల రోడ్ రావడం ఒకటి వస్తున్నారు. ఏదో ఇప్పుడు జాగ రేట్లు పెరిగినాక వచ్చి అడవులు అడుగుతున్నారని కాదు. సిన్స్ నైన్టీ త్రీ they అప్పుడే హైకోర్టుకు పోయారు. Forty two years back they went to high court.
వాళ్ళ గుళ్ళు బొందలు
We'll get it enquired re enquiry.
వాళ్ళకి భూమి ఉన్న వాళ్ళకి ఏమని అడుగుతలేరు. Those are cultivating it since nineties వాళ్ళని దాంట్లో జెన్యున్గా జరగాలని కోరుకుంటున్నాను. మీరు వచ్చినాక జరగలేదు ఇది. It all went twenty three కంటే ముందే జరిగిపోయింది. పేపర్ల మీద మొత్తం పని కంప్లీట్ చేసుకున్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? పేపర్ల మీద అయిపోయింది అంత భూములు పోయినాయి అనేది అర్థం కావడానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది. వీళ్ళు భూమిని నమ్ముకున్న వాళ్ళు అమాయకులు. వీళ్ళకి ఈ కల్మషాలు, కుట్రలు, కుతంత్రాలు తెలియక గుంజుకుంటాడు అనేది వాళ్ళకి అర్థం కావడానికి it has taken almost forty years.
వాళ్ళు సెవెంటీ సెవెన్లో పేమెంట్ ఇచ్చారు మేడం కొంత ల్యాండ్. ఈ జిల్లాలో కాదు, కొండకల్కి సంబంధించినటువంటి ఆ విక్రమ్ రెడ్డి అని అక్కడ ఎవరైతే ల్యాండ్ ఒక్కొక్క తండా వాళ్ళు ఒక నలభై ఇరవై నాలుగు ఎకరాలకు ఒకరు, ఇరవై ఎకరాలకు ఒకరు, వాళ్ళు సమ్ అమౌంట్ అంతా కలెక్ట్ చేసి కూడా ఇచ్చారు.
అప్పుడు రంగారెడ్డి జిల్లాలో ఉండే కదా మేడం.
ఆయన ఏం లేదు, సింపుల్గా ఒకటి ఏం చేసినంటే received from three thousand rupees per అమాయకులను చేసి పూర్తిగా వాళ్ళని ఎంట్రీ కానీ దేంట్లో రాపియాలి మేడం.
మెదక్ జిల్లాల మధ్యలో, పూర్వ మెదక్ జిల్లా ప్రస్తుత సంగారెడ్డి జిల్లా మధ్యలో ఉన్నటువంటి శంకర్పల్లి మండలం కొండకల్ గ్రామ పంచాయతీ పరిధి, రామచంద్రాపురం మండలం వెలిమెల గ్రామ పంచాయతీ, ఈ రెండింటి మధ్యలో మిగులు భూములు, బిలాదాఖల భూములకు సంబంధించి గత పదిహేను రోజులుగా ఆ రెండు తాండాల్లో ఉన్నటువంటి గిరిజన బిడ్డలు నాలుగున్నర దశాబ్దాలుగా మేము సాగు చేసుకుంటున్న భూములకి మాకు పట్టాలు ఇవ్వమని అడుగుతుంటే పట్టించుకునే నాతుడు లేకుండా కోర్టు ఉత్తర్వులకి భిన్నంగా అక్కడ కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు వచ్చి కాంపౌండ్ వాళ్ళు కడుతూ గిరిజనుల స్థలాలని లాక్కుంటున్న విషయానికి సంబంధించి నేను తాండాన్ని విజిట్ చేసిన రోజు కనీసం స్థానిక రెవెన్యూ యంత్రాంగం స్పందించలేదు. ఎవరు తహసీల్దారు, ఆర్డీఓ, కలెక్టర్ ఎవరు స్పందించకపోవడానికి నిరసనగా ఈరోజు నల్ల చొక్కా వేసుకొని వచ్చి మా జిల్లా కలెక్టర్ గారికి నిరసన తెలియజేయడం జరిగింది. మేము న్యాయంగా అడుగుతుంది, గత మూడు తరాలుగా, మూడు దశాబ్దాలు అంటే లేని మూడు తరాలుగా తాతలు పోయినరు, తండ్రులు పోయినరు, ఇప్పుడు కొడుకులు వచ్చిర్రు, మూడో తరం వచ్చింది.
దాంట్లో ఎవరు వ్యవసాయం చేసుకుంటున్నారు, ఎవరు కాస్తులో ఉన్నారు చూసి న్యాయంగా ఆ గిరిజన బిడ్డలకు ముందు పట్టాలు ఇవ్వమని, బిలా దాఖలా భూములలో ఎవరికన్నా హక్కు వస్తుందంటే అది వెలిమెల తాండా, కొండకల్ తాండాకు సంబంధించిన గిరిజనులకి, ఆ గ్రామస్తులకు వస్తుంది తప్ప బయట వాళ్ళకి కాదనే విషయంలో జిల్లా కలెక్టర్ గారిని మరొకసారి విచారణ జరిపించి న్యాయం చేయాలని అడగడం జరిగింది. రోడ్డు ఎక్కినాం, ధర్నా చేసినాం, మా గోసేవలు ఇల్లే. ఇలా కలెక్టర్ గారి దగ్గరకు వచ్చినాం, దండం పెట్టినాం, దరఖాస్తు ఇచ్చినాం. వింటరా వినరా చూస్తాం, కొద్దిగా సమయం ఇస్తాం, తర్వాత కోర్టులో జరిగేటువంటి ప్రక్రియను కోర్టు ద్వారా నడిపిస్తాం. తర్వాత ఇంకా ఇతరత్ర ఉన్నతాధికారుల దృష్టికి, సీసీఎల్ఏ దృష్టికి, ప్రభుత్వ పెద్దల దృష్టికి కూడా తీసుకెళ్ళి భూములు గిరిజనులకు దక్కేంత వరదాకా మా ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం. Thank you.